శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, గురువారం, 8 ఫిబ్రవరి 2024, త్రయోదశి ఉదయం 11:18 వరకు, ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి 2:13 వరకు, వర్జం ఉదయం 11:49 నుండి 1:15 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:35 నుండి 11:21 వరకు, మధ్యాహ్నం 3:10 నుండి 3:56 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈ రోజు చేసుకోదగిన పూజలు: దత్తాత్రేయ శ్లోకాన్ని చదవండి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృషభ రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మిథున రాశి. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకోండి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కర్కాటక రాశి. శ్రమ అధికం. పనులలో తొందరపాటు వద్దు. సన్నిహితుల సహాయంతో వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. సింహరాశి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. కన్యారాశి. సోదరులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం.
తులారాశి. నూతన మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. సోదరులను కలుసుకొని కష్టసుఖాలు పంచుకుంటారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇంటర్వ్యూలలో పాల్గొంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సంతానంతో కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. మకర రాశి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధువులను కలిసి కీలక వార్తలు వింటారు. విలువైన ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లాభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు.